శ్రీ కత్తి రంగారెడ్డి, ఎస్ఏ సోషల్ స్టడీస్, జిల్లా పరిషత్ ఉన్నత పాఠశాల పాటిమట్ల గారి ఉద్యోగ విరమణ ఆత్మీయ అభినందన సన్మానోత్సవం. ఇరవై ఎనిమిది సంవత్సరాల సుదీర్ఘ ఉద్యోగ ప్రస్థానంలో వృత్తి నిబద్ధతతో పనిచేస్తూ, ఆడుతూ పాడుతూ విద్యాబుద్ధులు నేర్పిస్తూ, పనిచేసిన ప్రతి పాఠశాల అభివృద్ధికై అహర్నిశలు కృషి చేస్తూ అందరి ప్రశంసలు అందుకున్న నిత్య కృషీవలుడు మీరు. ఇంటితో పాటు బడిని కూడా అంతే ప్రేమిస్తూ, అనునిత్యం పిల్లల అభివృద్ధి కోసం పరితపించిపోతూ అందరికీ స్ఫూర్తిని అందించే ఆదర్శప్రాయులు మీరు. నాలుగు మాసాలలో మన అజీంపేట కాంప్లెక్స్ సాంఘిక శాస్త్ర ఉపాధ్యాయులకు మీ నవ్వుల పూలు పంచి నాలుగు యుగాల బంధాన్ని ఏర్పరచిన స్నేహశీలి మీరు. మీ విశ్రాంత జీవితం ఆయురారోగ్యాలతోటి సుఖశాంతులతోటి హాయిగా సాగిపోవాలని, ఈ మిత్రులందరినీ చిరకాలం జ్ఞాపకముంచుకోవాలని మనసారా కోరుకునే మీ అజీంపేట కాంప్లెక్స్ సాంఘిక శాస్త్ర ఉపాధ్యాయ మిత్ర బృందం.
గుడిలో కొలువై దేవుడిలా మా హృదయంలో నెలవైనారు. అలుపే తెలియక శ్రమ చేసేటి ఆదర్శ ఉపాధ్యాయులు మీరు.